నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Arunachalam లో ఉన్నటువంటి nityagni ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. nityagni ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత పది సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే పదకొండున్నర నుంచి మూడున్నర గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం పది పదిహేను నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా nityagni ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఐదారు విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి,
శ్రీ గురు చరణ కమలేభ్యో.
ఎలా ఉన్నారు? చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును
ఎన్నో ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాము. కానీ మీరు చేసేటువంటి పని ఎంతో మందికి స్ఫూర్తిదాయకం అని ప్రత్యేకించి చెప్పాలంటే, అంటే అన్నదానం అనేది అది మామూలు విషయం కాదు. నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా. ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది ఈ అన్నప్రసాదాన్ని అందించారని చెప్పుకోవాలి. అలాగే వివిధ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ట్రైసైకిల్స్ అందించడం కావచ్చు, ఇవన్నీ ఒక చేయూత. ప్రత్యేకించి ఎంతో పవిత్రమైనటువంటి, అందరూ ఎంతో గొప్పగా చెప్పుకునేటువంటి, ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే స్థలంలో చేస్తున్నారు Arunachalam. అక్కడ ఆశ్రమం ఉండడమే ఒక గొప్ప విషయం, అది శివయ్య అనుగ్రహమే కదండి.
అవునమ్మా, అరుణాచలేశ్వరుని అనుగ్రహం.
గురుగారు, Arunachalam గురించి మాట్లాడేటప్పుడు అండి, స్వామిని దర్శించుకోవడమే ఒక మహద్భాగ్యం. అది అంటే మనం ఎంత అనుకున్నా అది కుదరదు, ఆయన పిలిపించుకోవాలంతే అని చెప్తారు. ఒకటి ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం, రెండవది గిరి ప్రదక్షిణ. ఎందుకంటే ఆ గిరే అరుణాచలేశ్వరుడు అని చెప్తారు కాబట్టి ఆ ప్రదక్షిణ చేయడమే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. అసలు ఇప్పుడు ఎంతమంది వెళ్తున్నారో అంతా చూస్తున్నాం. అయితే ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఒక్కసారి ఆ స్థలానికి వెళితే చెయ్యవలసినటువంటి పనులు కూడా ఉన్నాయి. అవి ఇంకా ఇంకా వాటి ఫలితం రెట్టింపు అవుతుందని అంటారండి. అసలు ఏం చేస్తే అత్యధిక ఫలితాలు వస్తాయి Arunachalam లో?
జనరల్గా Arunachalam అనే కాదండి, ఏ క్షేత్రమైనా కానీ ఏదైనా పుణ్యకార్యం చేయమని ఉంటుంది. అక్కడ ప్రత్యేకించి Arunachalam కి అన్నదానం చేయమని ఉంది, ప్లస్ గిరి ప్రదక్షిణ చేయమని శాస్త్రాల్లో ఉంది.
ఆ
అది కాకుండా అగ్నికి సంబంధమైనటువంటి దేవత కదా అరుణాచలేశ్వరుడు.
అవును,
పంచభూతాల్లో అగ్నితత్వం అరుణాచలేశ్వరుడు.
అగ్నితత్వం. అవునండి.
కాబట్టి అక్కడ చేసేటువంటి యజ్ఞక్రియ మంచి ప్రతిఫలాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి అక్కడికి వచ్చినప్పుడు మీకు ఏదైనా హోమం అలాంటివి తెలిస్తే చక్కగా చేసుకోవచ్చు. లేదా ఏదైనా హోమం లాంటివి జరుగుతూ ఉంటే పార్టిసిపేట్ చేయటం అలాంటివి చేయొచ్చు అన్నమాట.
ఓ అక్కడ దర్శించుకోవడం కూడా ఒక మహద్భాగ్యమే.
అవునండి.
ప్రత్యేకించి అక్కడ నిత్యాగ్ని ఆశ్రమంలో సంవత్సరంలో ఒక ఆరు ఏడు సార్లు మీరు హోమాలు నిర్వహిస్తారు కదా గురుగారు, వివిధ సందర్భాల్లో.
అవునండి. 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 అవును. అవునండి.
అలా ఎక్కువగా మీరు జరిపించేటివి ఏంటేంటండి, ఏమేం చేస్తారు?
అంటే మనం అన్ని ప్రధానమైనటువంటి పండగలకి మనం అక్కడ పెద్ద ఎత్తున యజ్ఞం నిర్వహిస్తామండి. ఇప్పుడు రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam చేస్తాం. ఆ తరువాత వచ్చేటువంటి నవరాత్రుల్లో అమ్మవారి చండీ హోమం చేస్తాము. స్వర్ణాకర్షణ భైరవ హోమం చేస్తాము. అదేవిధంగా అష్టలక్ష్మి హోమం చేస్తాము.
ఓ
ఇటువంటి వివిధ రకాలైనటువంటి హోమాలు, శివరాత్రికి స్వామివారి కళ్యాణం ప్లస్ హోమం చేస్తాం.
ఓ
ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. అది కాకుండా ఉచితంగా కూడా నేను టీచ్ చేస్తా కదా. అది అంటే ఇలా నిర్వహించేటువంటి ఒక ఐదారు హోమాలు అయితేనేమో దానికి కొంచెం దక్షిణ రూపంలో ఉంటుంది, నామినల్గా ఉంటుంది.
సర్వదేవతా హోమాలు.
లేదంటే ఎన్నో వేల మందికి నేను ఉచితంగా కూడా హోమం నేర్పిస్తూ ఉంటాను.
సర్వదేవతా హోమాలు అనేవి నేర్పిస్తూ ఉంటారు.
అవునండి. అవునండి.
అవి ఎలా కంటిన్యూ అవుతున్నాయి కదా గురుగారు?
అది కంటిన్యూ అవుతూ ఉంటాయి.
అవి ఎలా అండి సర్వదేవతా హోమాలు మేము ఇంట్లో కూర్చుని ప్రతిరోజు, లేకపోతే మేము ఉన్న స్థలంలోనే కూర్చుని నిర్వహించుకునేలాగా ఎలా నేర్పిస్తారు అవి?
అది ఒక పది పదిహేను నిమిషాల ప్రక్రియ అండి, చిన్నపాటి ప్రక్రియ.
అంతే.
అది నేను ఆన్లైన్లో నేర్పిస్తాను, ఇన్ పర్సన్గా నేనే వెళ్ళి నేర్పిస్తాను అనమాట.
ఓ
అలా ప్రతి ఊరు వెళ్ళి నేను నేర్పించటం చేస్తున్నాను. గతంలో అయితే అవును ట్రావెల్ చేస్తున్నాను.
ఇప్పుడు ట్రావెల్ అవుతున్నారు కదా గురుగారు?
గతంలో అయితే నేను ఆల్మోస్ట్ ఇండియాలో అన్ని ప్లేసెస్ తిరిగాను. ఈవెన్ అబ్రాడ్ యుఎస్ కానీ, సింగపూర్ కానీ, ఇండోనేషియా ఇలాంటి ప్లేసెస్ కూడా వెళ్ళి నేర్పించాను.
ఓ
ఇప్పుడు సబర్బన్ ప్లేసెస్ లాగా చేస్తున్నాం. లాస్ట్ మంత్ అయితే నేను తిరుపతిలో చేశాను, అంతకుముందు ప్రొద్దుటూరులో చేశాను.
ఓ
ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఒంగోలులో ఉంది. అలా ఇలాంటి ప్లేసెస్లో కూడా జరుగుతుంది. కొన్ని వేల మంది నేర్చుకొని లబ్ధి పొందుతున్నారు.
నిజంగా
అసలు మా సంస్థ యొక్క పేరు nityagni అనేది కూడా ఆ యజ్ఞం క్రియ నుంచి మేము ఆపాదించుకొని తీసుకున్నదన్నమాట.
nityagni.
కాబట్టి మేము ఈ యజ్ఞం నేర్పించడంలో చాలా సంవత్సరాలుగా, ఆల్మోస్ట్ పది సంవత్సరాలు అయింది మా సంస్థ స్టార్ట్ చేసి, పది సంవత్సరాలు దాటింది మొన్న పదహారో తారీఖు తోటి.
పదేళ్ళు.
అలా ఎన్నో వేల మంది లబ్ధి పొంది ఉన్నారు ఈ హోమ ప్రక్రియలో వల్ల.
ఇలా అందరూ కావాలంటే వాళ్ళు వచ్చి చూడొచ్చు, పాల్గొనొచ్చు.
అవునండి. అవునండి. అవునండి.
వాళ్ళు ఆన్లైన్లో కూడా అవకాశం ఉంటుంది కదా గురువు గారు?
చూడొచ్చు. అవునండి. అంటే మేము చేసేటువంటి విశేష హోమాలు ఉంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పాను కదా, varahi homam అను, స్వర్ణాకర్షణ భైరవ హోమం అను, లేదంటే శివరాత్రికి చేసేటువంటి రుద్రయాగాలను, ఇటువంటి వాటికి
ఇవన్నీ ఆన్లైన్లో.
పాల్గొనొచ్చు,
పాల్గొనొచ్చు, ఆన్లైన్లో పాల్గొనొచ్చు, ఇన్ పర్సన్గా కూడా వచ్చి కూర్చొని వీక్షణ చేయొచ్చు అన్నమాట.
రావచ్చు. మరీ ప్రత్యేకం అంటే అన్నదాన కార్యక్రమం అసలు నిర్విరామంగా ఇన్నేళ్లుగా చేయటం అనేది మామూలు విషయం కాదు గురుగారు.
అవునండి, అవునండి.
కానీ ఇంత డబ్బు ఇవన్నీ అసలు ఎలా మీకు కుదురుతున్నాయి, ఎలా సమకూరుతున్నాయి అంటే?
అందరూ దాతలు అరుణాచలేశ్వరులు అనుగ్రహిస్తే ఏం జరగదమ్మా.
<laughs>
మే నేను పర్సనల్గా అయితే చేయలేను కదా, అదంతా దాతల యొక్క ఇది ప్రతిఫలమే.
నిజమే. శివయ్య అనుగ్రహమే.
అది వా వాళ్ళు ఇచ్చేటువంటి ధనంతో మేము చేయగలుగుతున్నాం. అరుణాచలేశ్వరుని కృప వా వారికి ఉంటుంది, వారికి ఇవ్వాలని కలుగుతుంది. చక్కగా మేము చేసేటువంటి అన్నదానం కూడా లైవ్లో రోజు చూడవచ్చు.
ఓ, ఏ సమయానికి ఇట్లా
ప్రతి ప్రతిరోజు లెవెన్ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు అన్నదానం జరుగుతుందండి.
చేస్తారండి? ఆహా.
ముందుగా ఒక అరౌండ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ సాధువులు వస్తారు. ఆ సాధువులకి లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ దాకా భోజనం మహేశ్వర పూజ రూపంలో వారికి భోజనాలు జరుగుతాయి. ఆ తర్వాత యాత్రికులు అన్నార్థులు వస్తారు. త్రీ థర్టీ దాకా ఇస్తాం. త్రీ థర్టీ దాటినా కూడా ఎవరన్నా వచ్చినా కూడా వండి పెడతాం అన్నమాట.
ఓ విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా వారాహీ హోమం గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, nityagni ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా Arunachalam మీరు ఖచ్చితంగా వెళ్ళండి, nityagni ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు మూడు నాలుగు గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో అంటే ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. nityagni ఆశ్రమంలో జరిగేటువంటి ఈ వారాహీ హోమం.